పేద మధ్యతరగతి కుటుంబాలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించాలనే లక్ష్యంతో చేపట్టిన Viksit Bharat Sankalp Yatra ప్రచార రథాలు కరీంనగర్ జిల్లాకు చేరుకున్నాయి. హుజూరాబాద్ మండలం రాంపూర్ గ్రామంలో వివిధ శాఖల ప్రభుత్వ అధికారులు, బ్యాంక్ అధికారులు కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలతో కూడిన క్యాలెండర్, బ్రోచర్లను అందజేస్తూ అవగాహన కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా ఉజ్వల యోజన, కిసాన్ సమ్మాన్ నిధి యోజన, కిసాన్ క్రెడిట్ కార్డు ఉపయోగం, గరీబ్ కళ్యాణ్ అన్న యోజన వంటి పథకాలకు సంబంధించిన వీడియోలను ప్రచార రథం ఎల్ఈడి స్క్రీన్లపై ప్రదర్శించారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు ప్రత్యేకంగా దూరదర్శన్తో మాట్లాడుతూ సంక్షేమ పథకాలు ప్రజలకు చేరేలా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం ఎంతో బాగుందని సంతోషం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు సతీష్ రెడ్డి. నేను వ్యవసాయ శాఖలో వ్యవసాయ విస్తరణ అధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు రాంపూర్ గ్రామ పంచాయతీలో వికాస్ సంకల్ప యాత్రకు సంబంధించి ఈ కేంద్ర ప్రభుత్వం అమలుపరుస్తున్నటువంటి అనేక రకాల సంక్షేమ పథకాలను రైతులకు ఉద్దేశించేందుకోసం, రైతులకు తెలిప తెలియజేసేందుకోసం ఈరోజు రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ద్వారా రైతులకు తెలంగాణ తెలంగాణలో ఈ రాంపూర్ గ్రామ పంచాయతీలో రెండు వందల యాభై మంది పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రతి ఏటా ఆరు వేల రూపాయలు లబ్ధి పొందుతున్నారు.
పేరు శోభారాణి, నేను స్పందన ఎన్జిఓ అండి, హుజురాబాద్. మేము ప్రధానమంత్రి గారు ఏర్పాటు చేసిన కార్యక్రమాలలో చాలా స్కీమ్స్ మేము నాబార్డు ద్వారా తీసుకోవడం జరిగింది. చాలామంది మహిళలకు ఉపాధి పొందించడం జరిగింది. దాంట్లో మేము హుజురాబాద్ మెయిన్ ప్రాంతంలో మేము మగ్గం వర్క్ ట్రైనింగ్ ఇచ్చాం. దాదాపు ఒక మూడు వందల మంది మూడు వందల యాభై మందికి మహిళలకు మేము ఉపాధి అవకాశాలు కల్పిస్తూ వారికి బ్యాంక్ లోన్స్ ఇప్పిస్తూ వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా వారిని వారి కాళ్ళపైన వాళ్ళు నిల్చొని వారి యొక్క కుటుంబాన్ని వాళ్ళు దిశానిర్దేశం చేసుకునే దశలో, స్వావలంబన దిశలో వారిని మేము చేయడం జరిగింది.
నమస్కారం, నా పేరు నిఖిల్. నేను కెనరా బ్యాంక్ హుజురాబాద్ అసిస్టెంట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. ఈ వికాస్ భారత్ సంకల్ప యాత్ర సంకల్ప యాత్ర ద్వారా మేజర్గా చెప్పే విషయం ఏంటంటే, మన కేంద్ర ప్రభుత్వం మన ప్రజలకు చాలా రకమైన సంక్షేమ పథకాలను అందిస్తున్నారు. సో ఈ సంక్షేమ పథకాలు అన్నీ కూడా ప్రజల వరకు చేరుకుంటున్నాయా లేదా అనే ఒక సదుద్దేశంతో ఈ వికాస్ యాత్ర దాంట్లో మన వ్యాన్ ఒక దాన్ని తీసుకొని దాంట్లో ప్రతి స్కీమ్కి సంబంధించిన వీడియోని దాంట్లో ప్రొజెక్ట్ చేసి ప్రజల ప్రజలకి అర్థమయ్యేలాగా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరుగుతుంది.
అందరికీ నమస్కారము. నా పేరు సుజాత. మా విలేజ్ వచ్చేసి రాంపూరు. నేను నాబార్డు వాళ్ళ నుండి శారీ రోలింగ్ పాలిషింగ్ ట్రైనింగ్ తీసుకున్నాను. ఎన్జిఓ వాళ్ళు, స్పందన సేవా సొసైటీ వాళ్ళ నుండి ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని నేను ఇప్పుడు వాళ్ళ సమక్షంలో షాప్ పెట్టుకొని రన్నింగ్ చేసుకుంటున్నాను. నేను నేర్చుకునేదే కాక నేను ఇంకొక.